అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బీజేపీ పార్టీకి రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాని బీజేపీ పార్టీ ఆమోదించింది. గత కొన్నాళ్ల క్రితం బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ వేయటం కోసం రాజాసింగ్ బీజేపీ స్టేట్ ఆఫీస్కి వెళ్ళారు. ఆ క్రమంలో అతనికి అనుకూలంగా సంతకాలు పెట్టే వాళ్ళని బీజేపీ అధిష్టానం బెదిరించిందని, ఇక్కడ కిషన్ రెడ్డి బెదిరింపు వైఖరితో వ్యవహరిస్తున్నాడని, తనను అవమానించాడని కారణంతో బీజేపీ పార్టీకి రాజీనామా చేశాడు. ఆ రోజు మీకో దండం, మీ పార్టీకో దండం, మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే పదవికో దండం అంటూ రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. అతను రాజీనామా ఆమోదం పొందటం వల్ల ఇప్పుడు అతను ఏ పార్టీలోకి వెళ్తాడు? మనకు అందుతున్న సమాచారం ప్రకారం అతను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయబోతున్నాడని, స్పీకర్ పార్లమెంట్లో రాజీనామా చేసి స్పీకర్కు అందించబోతున్నాడు అనేది వస్తున్నటువంటి సమాచారం. మరి మా తిరుపతి అక్కడే ఉన్నాడు, కానీ మొత్తంగా అతను ఏ పార్టీలో చేరే అవకాశం ఉంది? నిజానికి రాజాసింగ్ బీఆర్ఎస్లో చేరతాడా, లేదు ఏదైనా కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా? ఒక మాట వినపడుతుంది, మహారాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి ఉద్ధవ్ థాకరే శివసేనలో చేరొచ్చు అని. ఎందుకంటే షిండే శివసేన బీజేపీలో అంతర్భాగంగా ఉంది, అదే ఎన్డీఏ కూటమిలో ఉంది, షిండే కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఆ శివసేనలో చేరలేడు, ఉద్ధవ్ థాకరే శివసేనలో చేరొచ్చు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉంది. మరి రాజాసింగ్ కూడా ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర నుంచి నన్ను కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయాల్లోకి ఆహ్వానిస్తున్నాయి అని కామెంట్ చేశారు. అంటే మహారాష్ట్ర రాజకీయ పార్టీలు అంటే ఇక అవకాశం ఉన్న పార్టీ, ఇతనికి సెట్ అయ్యే పార్టీ ఇదే ఉద్ధవ్ థాకరే శివసేన పార్టీ. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఇతను చేరలేడు, బీజేపీకి రాజీనామా చేసిన తర్వాత బీజేపీ భాగస్వామ్య పక్షాలతో మళ్ళీ చేరలేడు. బీజేపీ యాంటీ బీజేపీ ఉండాలి, యాంటీ బీజేపీ అంటే కాంగ్రెస్లో చేరలేడు. ఎందుకంటే రాజాసింగ్ అన్ని రాజకీయ పార్టీలకి సెట్ అయ్యే క్యాండిడేట్ కాదు. అతని ఐడియాలజీ హిందుత్వ ఐడియాలజీ, అతను హార్డ్ కోర్ హిందుత్వవాది, అన్ని రాజకీయ పార్టీలకి సెట్ అయ్యేవాడు కాదు. అందుకనే ఒక టైంలో అన్నారు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడు అని చెప్పేసి. మరి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతాడా? జాయిన్ అయితే సెట్ అవుతాడా? ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాల్లో బీఆర్ఎస్తో కలిసి ట్రావెల్ కాగలడా? ఇక్కడ చాలా అనుమానం. అయితే ఇందుకే చా వస్తున్నది ఏంటంటే ఒక టైంలో అన్నారు ఈటల రాజేందరు, రాజా సింగ్, లేదా కవిత, తీన్మార్ మల్లన్న వీళ్ళంతా కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది, వీళ్ళంతా ఆయా పార్టీలు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ సస్పెండెడ్, కవిత రేపో మాపో బీఆర్ఎస్ సస్పెండెడ్, ఈటల రాజేందర్ ఆయన కూడా బీజేపీలో తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు, రాజాసింగ్ బీజేపీ పార్టీకి ఇప్పటికే రాజీనామా చేశారు. వీళ్ళంతా కలిసి తెలంగాణ వాదంతో కొత్త రాజకీయ పార్టీ పెడతారా అనేటువంటి చర్చ కూడా నడిచింది. ఆ టైంలో మరి ఈటల రాజేందర్ ఏమో డేర్ చేసే వ్యక్తి కాదు, అంత ఈజీగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పని, రెండోది రిస్క్ చేసేటువంటి పని చేసే వ్యక్తి కాదు. ఒక టైంలో ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు, మంత్రి పదవికి వదులుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఈటల రాజేందర్ కొత్త పార్టీ, ఈటల రాజేందర్ కొత్త పార్టీ అన్నారు. కానీ ఆ రోజు అందరూ అనుకున్నట్టు కొత్త పార్టీ పెట్టలేదు, బీజేపీలో సేఫ్ జోన్గా జాయిన్ అయ్యాడు. నిజానికి ఈటల రాజేందర్ ఐడియాలజీ వేరు, బీజేపీ ఐడియాలజీ వేరు. కానీ అయినప్పటికీ సేఫ్ జోన్లో ఉండటం కోసం అతను కొత్త రాజకీయ పార్టీలో చేర పెట్టకుండా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. అలాంటి వ్యక్తి కొత్త పార్టీ పెడతాడని రాజాసింగ్ దాంట్లో జాయిన్ అవుతాడని అనుకోలేం. ఇప్పుడు రాజాసింగ్ ఉన్న ఆప్షన్ అయితే బీఆర్ఎస్లో జాయిన్ కావటం, లేదు అంటే మహా అతను అనుకున్నట్టే, అతను చెప్పినట్టే మహారాష్ట్ర రాజకీయ పార్టీ అంటే ఉద్ధవ్ ఠాక్రే శివసేనని మళ్ళీ తెలంగాణలో ఎస్టాబ్లిష్ చేయటం. నిజంగా మహారాష్ట్రలో ఉన్న పార్టీని తెలంగాణలో పెట్టి ఇక్కడ బై ఎలక్షన్స్ ఫేస్ చేసి ఉద్ధవ్ ఠాక్రే శివసేన ద్వారా ఇక్కడ ఎమ్మెల్యే కాగలడా? గోషామహల్లో మళ్ళా రాజాసింగ్ గెలవగలడా? ఇది సాధ్యమేనా? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మా తిరుపతి అక్కడే ఉన్నారు. తిరుపతి, ఏంటి పరిస్థితి అక్కడ, ఏమనుకుంటున్నారు అసలు? రాజాసింగ్ అభిప్రాయం ఏ రకంగా ఉంది?
వాస్తవానికి రాజాసింగ్ గారు గోషామహల్ ఎమ్మెల్యే, భారతీయ జనతా పార్టీకి ఆయన రాజీనామా చేయడం జరిగింది. సో ఈ బీజేపీ పార్టీకి ఒక దండం, మీకు ఒక దండం, ఈ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పి నేను కిషన్ రెడ్డికి ఒక లవ్ లెటర్ ఇచ్చొచ్చిన, నాకు ఈ పార్టీ వద్దని చెప్పి ఆయన ఏకంగా బీజేపీ పార్టీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టిండు.
అవును
చివరి ప్రెస్ మీట్ అనుకుంటా అది, చివరి ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అక్కడ నుండి రాజాసింగ్ గారు ఎగ్జిట్ అయినారు.
తిరుపతి ఇక్కడే అప్పుడు ఆ రోజు బీజేపీ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి బీజేపీకి వ్యతిరేకంగా కామెంట్ చేస్తా ఉంటే బీజేపీ నాయకులు అడ్డుకోలేదు ఆ రోజు?
ఎగ్జిట్ అయిన సార్ అవును అంటే బేసిక్గా బీజేపీలో అయినా కాంగ్రెస్లో అయినా ఒక ఫ్రీడమ్ ఉంటుందండి. ఆ ఫ్రీడమ్ ఏంటంటే అంటే లోపట ఉన్నటువంటి నాయకులు తిట్టుకోవచ్చు, కానీ మోదీని తిట్టనీకి ఉండదు, అమిత్ షాని తిట్టనీకి ఉండదు, జేపీ నడ్డాని తిట్టనీకి ఉండదు, వీళ్ళని తిట్టనీకి ఉండదు. లోపట ఉన్నటువంటి నాయకులు తిట్టుకోవచ్చు. కాంగ్రెస్లో కూడా వచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కథ ఏంటంటే ఆ అధిష్టానాన్ని తిట్టనీకి ఉండదు. ఎమ్మెల్యేలు తిట్టుకోవచ్చు, మంత్రులు తిట్టుకోవచ్చు, ఎమ్మెల్సీలు తిట్టుకోవచ్చు, అంటే ఇక్కడ ఉన్నటువంటి కేడర్ తిట్టుకోవచ్చు తప్ప అధిష్టానాన్ని తిట్టనీకి, ఢిల్లీలో ఉన్నటువంటి లీడర్లను తిట్టనీకి మాత్రం ఉండదు. అట్లా తిట్టినట్టయితే వీళ్ళ క్రమశిక్షణ కమిటీ అని, తర్వాత వీళ్ళపైన చర్యలు తీసుకుంటారు, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే వాస్తవానికి గత కొద్ది రోజుల నుండి రాజాసింగ్ గారు చెప్తూనే వస్తున్నారు, నా పైన కుట్రలు నడుస్తూ ఉన్నాయి, నన్ను ఈ పార్టీ నుండి తీసేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, నేను జైల్లో ఉన్నప్పుడు కూడా ఏ బీజేపీ లీడర్ నాకు సపోర్ట్ చేయలేదు, నన్ను ఇబ్బంది పెట్టిర్రు, నేను నేల మీద పడుకున్నా, అసలు నాకు ఏ సౌకర్యాలు ఇవ్వలేదు జైల్లో, చాలా మగ్గిపోయినా, ఇబ్బంది పడ్డా. అయినా సరే హిందుత్వం కోసం, సో పార్టీ కోసం, మోదీ గారి కోసం నేను ఈ పార్టీలో ఉన్నా, ఈ పార్టీని నమ్ముకున్నా, ఈ పార్టీలో నేను పనిచేసిన. కానీ ఇదే పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రు, నన్ను రకరకాలుగా టార్చర్ పెట్టే ప్రయత్నం చేసిర్రు అని కూడా ఆయన మాట్లాడిండు. ఆయన ఇంకో మాట కూడా చెప్పిండు, నేను నామినేషన్ వేయనికి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక పది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సభ్యులు ఆయనకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసినప్పుడు ఆయన నామినేషన్ వేయడానికి అర్హుడవుతాడు.
అవునవును అవును, ఆ పార్టీ నియమాల ప్రకారం.
దాదాపు ఇద్దరు ఆ నియమాల ప్రకారం ఇద్దరు ఆయనకు సంతకాలు పెట్టిరట. దాదాపు ఇంకా ఎనిమిది మంది సంతకాలు పెట్టాలి. ఈ ఎనిమిది మందిలో ఐదు మందికి ఫోన్లు చేసి బెదిరించే ప్రయత్నం చేసిరట. మీరు రాజాసింగ్కి ఎట్లా సంతకాలు పెడతారు, రాజాసింగ్ వెనకాల మీరు ఉండొద్దు, రాజాసింగ్కి మీరు సపోర్ట్ చేయొద్దు అని చెప్పి సో అట్లా బెదిరించే ప్రయత్నం చేసిరట. రాజాసింగ్కి కొంతమంది ఫోన్లు చేసి కూడా నేను సపోర్ట్ చేయను, నన్ను బెదిరిస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పేసరికి రాజాసింగ్ అసంతృప్తితో, అసహనంతో, కోపంతో, బాధతో, అరే ఈ పార్టీ కోసం నేను అన్నీ చేసిన, నేను కట్టర్ హిందుత్వవాదిని, హిందుత్వం కోసం ఉండేటటువంటి వ్యక్తిని, కాషాయం కోసం బతికేటటువంటి వ్యక్తిని, అలాంటి నన్ను ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరు, అవమానించే కార్యక్రమం చేసిరు, ఇటువంటి పార్టీ నాకు వద్దు, ఇటువంటి పార్టీలో నేను ఉండలేను, ఇటువంటి పార్టీతో నాకు సంబంధం లేదంటూ కూడా రాజాసింగ్ రాజీనామా చేసింది. మీరు ఇంకో మాట అన్నారు స్టార్టింగ్లో కార్తిక్ గారు, అయితే కిషన్ రెడ్డి గారి పైన ఏదో సీరియస్ అయినట్టున్నారు అని చెప్పారు. కిషన్ రెడ్డి పైన కాదు సీరియస్ అయింది, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్ల పైన. అది కూడా రాజా సింగ్ అంటే ఇష్టం లేనటువంటి లీడర్లు కొంతమంది ఉన్నారట బీజేపీలో.
ఓకే
ఆయన వర్షన్ అది, కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నేను నచ్చట్లేదు అందుకే.
ఓకే
అయితే కిషన్ రెడ్డికి ఎందుకు ఇచ్చిండు లేక? ఇప్పుడు రామచంద్రరావు గారు ఉన్నారు, రామచంద్రరావు గారికి కొత్త అధ్యక్ష పదవి వచ్చింది. మరి రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత రాజా సింగ్ రాజీనామా చేయొచ్చు కదా, మరి అప్పుడే రాజీనామా చేయాల్సినటువంటి కారణం ఎందుకు వచ్చిందంటే, పాపం రాజా సింగ్ గారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించి అద్భుతంగా రాజా సింగ్ అవకాశం ఇచ్చింది కిషన్ రెడ్డి.
అవును.
కాబట్టి కిషన్ రెడ్డి ఉన్నప్పుడే, కిషన్ రెడ్డి నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి కిషన్ రెడ్డి ఉన్నప్పుడే నేను కిషన్ రెడ్డి దగ్గర పోయి, సార్ మీరే నాకు అవకాశం ఇచ్చారు, ఈరోజు నేను మీ చేతుల మీదనే రాజీనామా చేస్తున్నా, నాకు సంతోషంగా ఉంది, సో నా రాజీనామాను మీరు యాక్సెప్ట్ చేయండి అని చెప్పి చెప్పొచ్చిండట. ఇంకో మాట కూడా చెప్పిండట, అట్లనే మీరు నా ఎమ్మెల్యే పదవిని కూడా తీసేయండి, ఎందుకంటే నేను దీంట్లో ఎమ్మెల్యే పదవి బీజేపీలోనే గెలిచిన కదా.
అంటే తిరుపతి అంటే ఈ మధ్య కొన్ని వ్యాఖ్యలు ఎన్ని నిజానికి దత్తాత్రేయ గారి సన్మాన సభలో అనుకుంటా I think, అది ఆ రోజు కిషన్ రెడ్డిని రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేశాడు, తెలంగాణ సంబంధించి అభివృద్ధిలో కేంద్రం సహకరించేలా చూడండి, రా రా తెలంగాణకు నిధులు పట్టుకురండి అని చెప్పేసి.
అవును
అంటే దాని మీద రాజాసింగ్ సెటిల్ చేశాడు, చెవులు ఉండి వినపన్నోడికి కళ్ళుండి చూడలేనోడికి మీరు ఏం చెప్పినా లాభం ఉండదని చెప్పేసి.
అవును
అంటే కిషన్ రెడ్డి గురించి వెటకారంగా మాట్లాడాడు. అంటే కిషన్ రెడ్డితో కూడా కొంత అగాధం ఉన్నట్టే కనపడతా ఉంది మరి ఈ రకంగా చూస్తే.
అవునవును వాస్తవం వాస్తవం వాస్తవానికి రాజాసింగ్ గారు గతంలో నుండి కొంత ఆయన పార్టీ పైన అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు. పార్టీ తీసుకునేటటువంటి కొన్ని డిసిషన్స్ కూడా రాజాసింగ్ గారికి నచ్చట్లేదు. ఎందుకంటే ఆయన అంత సపరేట్ జోన్లో ఉండేటటువంటి వ్యక్తి. మీరు చూడండి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు కానివ్వండి, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి ఎన్నికలు కానివ్వండి, రాజాసింగ్ గోషామహల్లో హండ్రెడ్ పర్సెంట్ గెలిచినటువంటి వ్యక్తి. వాస్తవానికి హైదరాబాద్లో ఉన్నటువంటి సీట్లు భారతీయ జనతా పార్టీకి స్కోప్ లేకపోయినా కూడా రాజాసింగ్ అక్కడ గోషామహల్లో గెలుస్తున్నాడు అంటే కారణం ఏంది?
అవును,
రాజాసింగ్కి మంచి పేరు ఉండబట్టి, రాజాసింగ్కి మంచి సత్తా ఉండబట్టి, మంచి ఫ్యాన్ బేస్ ఉండబట్టి, హిందుత్వం వెనకాల అక్కడ ప్రజలు ఉండబట్టి రాజాసింగ్ ప్రతిసారి గెలిచే కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు రాజాసింగ్ భారతీయ భారతీయ జనతా పార్టీకి రాజాసింగ్ రాజీనామా చేసినంత మాత్రాన బీజేపీకి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు దూరం అయిపోరు.
కరెక్టే.
రాజాసింగ్ బీజేపీలో ఉన్నా, రాజాసింగ్ బీజేపీలో లేకపోయినా ఆయన గెలిచేటటువంటి సత్తా ఉన్న లీడరే. వాస్తవానికి రాజాసింగ్ జైలు
నువ్వు ఒప్పు ఇక్కడ ఇక్కడ ఒక విషయాన్ని నువ్వు చెప్పినట్టు ఒప్పుకోవాలి తిరుపతి. ఎందుకంటే ఇప్పుడు అంబర్పేట కిషన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం, వరుసగా గతంలో ఎమ్మెల్యేగా గెలిచాడు.
అవును అవును అవును
అక్కడ కూడా మొన్న ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది. ముషీరాబాదు లక్ష్మణ్ వాళ్ళ పార్టీ పాత ప్రెసిడెంటు, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు, అతను సొంత నియోజకవర్గం ముషీరాబాద్, అక్కడ కూడా బీజేపీ ఓడిపోయింది. హైదరాబాద్ సిటీలో బీజేపీ బలగం బలం చాలా ఎక్కువ అంటారు, కానీ హైదరాబాద్లో ఎక్కడా గెలవలో ఒక్క గోషామహల్లో తప్ప. పోయినసారి ఎన్నికల్లో కానీ ఈసారి ఎన్నికల్లో.
నాకు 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 వచ్చిన ఇన్ఫర్ ఎస్ ఎస్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అంటే బేసిక్గా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ప్రచారం కూడా, సో రాజా సింగ్కి బీఆర్ఎస్ పార్టీ నుండి ఫోన్ పోయింది.
ఉమ్.
సో రాజా సింగ్ బీఆర్ఎస్ పార్టీకి పోయేటటువంటి అవకాశం ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు అనేది ఒక చర్చ.
ఓకే,
ఎందుకంటే రాజా సింగ్ అధికార పార్టీ వైపు పోయేటటువంటి అవకాశం లేదు.
అవును, కాంగ్రెస్ బోర్డు.
ఎందుకంటే కాంగ్రెస్ సపోర్ట్ కూడా చేయదు.
ఉమ్.
రాజా సింగ్కి సంబంధించినటువంటి అంశాన్ని కాంగ్రెస్ సపోర్ట్ చేయదు.
అవును.
కాబట్టి కాంగ్రెస్లోకి రాజా సింగ్ మ్యాక్సిమం పోయేటటువంటి అవకాశం లేదు, ఇక హండ్రెడ్ పర్సెంట్ పోడు.
ఉమ్.
సో బీఆర్ఎస్ సపోర్ట్ చేసే అవకాశం ఉండొచ్చు, బీఆర్ఎస్ రాజా సింగ్కి అండగా ఉండొచ్చు. బీఆర్ఎస్కి ఇప్పుడు అవసరం కూడా, బీఆర్ఎస్కి అవసరం ఇప్పుడు. ఒకవేళ రాజా సింగ్ ఎమ్మెల్యే పదవికి కనుక రాజీనామా చేస్తే, గోషామహల్ నుండి రాజా సింగ్ బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తే రాజా సింగ్ పక్కా గెలుస్తాడు. ఇక్కడ బీఆర్ఎస్కు ఫేవర్ అవుతుంది, రాజా సింగ్ కూడా ఫేవర్ ఫేవర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇటు బీఆర్ఎస్ వైపు కొంత రాజా సింగ్ మొగ్గు చూపుతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో బీఆర్ఎస్ నుండి రాజా సింగ్కి ఫోన్లు కూడా పోతా ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. సో రాజా సింగ్ అడుగులు కొంత బీఆర్ఎస్ వైపు ఉన్నాయి అనేటటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తా ఉన్నారు చాలా మంది. ఇంకొక వైపు మీరు చెప్పినట్టు శివసేన, సో ఠాక్రేకి సంబంధించినటువంటి పార్టీ, సో శివసేన పార్టీలో కూడా పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ రాజా సింగ్ ఎందుకో మన తెలంగాణకు సంబంధించినటువంటి పార్టీలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు ఏదైతున్నాయో ఆ పార్టీతో ముందుకు పోతేనే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో రాజా సింగ్ గారు ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే ఆయన జోన్ ఆయనకి ఇంపార్టెంట్. మళ్ళీ ఇంకో పార్టీలోకి పోయి నేను ఇబ్బంది పడలేను, ఆల్రెడీ ఒక పార్టీతో ఇబ్బంది పడ్డా, అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసిరు నన్ను, మళ్ళీ ఇంకో పార్టీకి వెళ్ళి నేను ఇబ్బంది పడొద్దు అనేది రాజా సింగ్ వర్షన్. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ బీఆర్ఎస్ అనేది ఒక చర్చ.
ఓకే.
ఇన్ కేస్ బీఆర్ఎస్ కూడా ఒకవేళ రాజా సింగ్ చెప్పేటటువంటి డిమాండ్లకు వాళ్ళు ఒప్పుకోకపోతే, వాళ్ళు ఒకవేళ నో అని చెప్తే ఇండిపెండెంట్గా పోటీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఆయన ఎమ్మెల్యే పదవికి నిజంగా కార్తీక్ అన్న మనం ఇది ఒప్పుకొని తీరాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను రాజీనామా చేస్తా, మళ్ళీ గెలుస్తా, నాకు పార్టీ అవసరం లేదు అని చెప్పి రాజీనామా లెటర్లు మొఖాల మీద పడేసినటువంటి ఇద్దరే ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయన ఈటల రాజేందర్, రెండో వ్యక్తి రాజాసింగ్. వీళ్ళిద్దరు.
ఉమ్.
ఈటల రాజేందర్ గతంలో ఆత్మగౌరవాన్ని చంపుకోలేక హుజురాబాద్ ఉప ఎన్నికలలో పోటీ చేసిండు, భారతీయ జనతా పార్టీ నుండి గెలిచిండు. నాకొద్దు ఈ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి రాజీనామా పత్రం ముఖం మీద కొట్టేసి బయటకు వచ్చిండు.
అవును. అవును.
ఈరోజు సేమ్ రాజా సింగ్ కూడా రాజా సింగ్ కూడా ఎంత దమ్మున్నటువంటి లీడర్, ఎంత ధైర్యం ఉన్నటువంటి లీడర్ కాకపోతే ఈ రోజు నాకు అసలు పదవే వద్దు, నేను గెలిచింది బీజేపీ పార్టీలో, బీజేపీ పార్టీ బీఫామ్ పైన గెలిచిన, ఆ గుర్తు పైన గెలిచిన, నాకు ఆ గుర్తు వద్దు, ఆ పార్టీ వద్దు, పార్టీకి రాజీనామా చేసినప్పుడు ఆ పార్టీలో గెలిచినటువంటి పదవి నాకు వద్దని చెప్పి రాజీనామా లెటరు కిషన్ రెడ్డి గారికి ఇచ్చేసి బయటకు వచ్చి అదే బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ ఆఫీస్లో తను ప్రెస్ మీట్ పెట్టి బయటకు వచ్చి మాట్లాడి ఈరోజు చాలా ధైర్యంగా బలంగా దమ్మున్నటువంటి లీడర్ లెక్క మాట్లాడే ప్రయత్నం చేసిండు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, ఇండిపెండెంట్గా గెలుస్తా, నాకు ఆ పార్టీలో ఉన్నటువంటి పదవి కూడా వద్దని చెప్పి, సో ఎమ్మెల్యే పదవి కూడా దయచేసి నన్ను తీసేయమని చెప్పండి, నా సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పండి, స్పీకర్ ఆఫీస్కి లెటర్ పంపించమని చెప్పి కూడా సో రాజా సింగ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా కార్తీక్ అన్న
అయితే ఇక్కడ తిరుపతి నువ్వు నువ్వు చెప్పింది వందకు వంద శాతం నిజం. కానీ ఈ లీడర్ అంతా కలిసి ఇప్పుడు ఈటల రాజేందర్ బీజేపీలో కొంత అసంతృప్తిగానే ఉన్నాడు, ఆయన కూడా అధ్యక్ష పదవి వస్తా అనుకున్నారు, రాలేదు.
ఓకే
రాజాసింగ్ రాజీనామా చేశాడు, కవిత బీఆర్ఎస్లో అసంతృప్తిగా ఉంది, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ సస్పెండెడ్.
ఓకే
వీళ్ళందరూ కలిసి కొత్త రాజకీయ పార్టీ పెడితే ఎలా ఉంటుందంటో?
అంటే బేసిక్గా వీళ్ళందరూ కలవడానికి వీళ్ళకు స్కోప్ లేదు. ఎందుకు స్కోప్ లేదు అంటున్నాను ఈ మాట అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సపరేట్ జోన్ ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు రాజా సింగ్కి ఒక సపరేట్ జోన్, ఆయన హిందుత్వానికి సంబంధించినటువంటి జోన్లో ఉంటాడు, కట్టు హిందుత్వం, ఇక హిందుత్వం కాషాయవాది కాబట్టి ఆయన హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆ జోన్లో ఉంటాడు.
కట్టర్ హిందుత్వం. అవును అవును.
ఈరోజు బీజేపీ లేకపోయినా కూడా ఆయన హిందుత్వానికి సంబంధించినటువంటి జోన్లో ఉంటాడు. తీన్మార్ మల్లన్నేమో ఇప్పుడు బీసీ నినాదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ముందుకు పోతున్నాడు. ఎమ్మెల్సీ కవిత, కవిత రూటే వేరు అన్నట్టు ఆమె మహిళలకు సంబంధించినటువంటి అంశంలో, తర్వాత బీసీలకు సంబంధించినటువంటి అంశంలో.
<laughs>
సో కవితకు ఒక మారు పేరు వచ్చింది ఈ మధ్యకాలంలో, ఏ ఎండకా గొడుగు పడుతుందామా, ఎండాకాలంకి ఒకటి, వానాకాలంకి ఒకటి, చలికాలంకి ఒకటి అని చెప్పి అదే బీఆర్ఎస్లో ఉన్నటువంటి లీడర్లు మాట్లాడుతున్నారు. అంటే చెప్తారు కదా, ఎత్తున్నప్పుడు దునకాలి, వంకు వంపున్నప్పుడు దునకాలి అని చెప్పి చెప్తుంటారు కదా. సో సేమ్ ఆమె ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ పోయేటటువంటి రూట్ మార్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి కవిత సపరేట్ రూటు. తర్వాత ఈటల రాజేందర్ అసలు వీళ్ళ దాంట్లో కలిసేటటువంటి వ్యక్తి కాదు. ఈటల రాజేందర్ ఆయన రూట్ సపరేటు, ఆయన వ్యవహారం సపరేటు, చాలా సీనియర్ లీడరు, మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. వాస్తవానికి సరే ఈ మాట అనాలనో అనొద్దో మనకు తెలియదు, యాజ్ అ జర్నలిస్ట్ చెప్తున్నా, ఈటల రాజేందర్ కేసీఆర్కి సమానుడు అనేది కొంత మనం చెప్పొచ్చేమో. ఎందుకంటే కేసీఆర్కు తమ్ముడైనా కూడా ఈటల రాజేందర్ నా తమ్ముడు అని చాలాసార్లు చెప్పిండు, నా తమ్ముడు నాతో కలిసి పనిచేసిండు, నా సొంత తమ్ముడు లెక్క అని చెప్పి చాలా స్టేజ్ల పైన చెప్పిండు. కాబట్టి ఆయనకు ఎస్ ఎస్ అవును
అంతే కదా, గతంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ పార్టీ శాసనసభ పక్ష నేత ఈటల రాజేందరే కదా.
అవును, అదే చెప్తున్నా అదే చెప్తున్నా కాబట్టి ఈటెల రాజేందర్కి ఈ లీడర్లకు కలిపేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపరేట్ జోను, అందరు కలిసి పార్టీ పెడితే బాగానే ఉంటుంది. కానీ వీళ్లకు పార్టీ పెట్టిన తర్వాత పంచాయతీలు ఖచ్చితంగా వస్తుంది, మళ్ళీ ఆ పార్టీ చీలిపోయే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అది జరగకపోవచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, రాజా సింగ్ బీఆర్ఎస్ వైపు పోయే అవకాశం ఉంది. ఈటెల రాజేందర్ కూడా కొంత బీఆర్ఎస్ వైపే పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే ఒక చర్చ, లేకపోతే ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టొచ్చు అనేటటువంటి రెండో అంశం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాత్రం పక్కా కొత్త పార్టీ పెట్టబోతుంది, దీంట్లో వేరే ఆప్షన్ లేదు.
అదే అదే ఇప్పుడు కొత్త పార్టీ నువ్వే అంటున్నావు కదా, ఈటెల రాజేందర్ కొత్త పార్టీ, కవిత కొత్త పార్టీ, ఇన్ని కొత్త పార్టీలు పెడితే జోగి రావు జోగి రాసుకుంటే బూడిద రాలిద్ది అన్నట్టు అయింది.
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్.
ఇన్ని కొత్త పార్టీలు స్కోప్ ఉందా?
అంటే బేసిక్గా అవును అవును నేనేమంటా అంటే బేసిక్గా వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇతరులతో కలవదు అన్నట్టు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే ఇప్పుడు కవిత గారు చెప్పినారు, మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, పది సంవత్సరాలలో నేను ముఖ్యమంత్రి అవుతాను కవిత గారు చెప్తున్నారు.
ఉమ్.
తర్వాత తీన్మార్ మల్లన్న బీసీలు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి ఆయన ఆయన అనౌన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఈటెల రాజేందర్ ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి పార్టీ కార్యకర్తలు ఈటెల రాజేందర్ కేడర్ చెప్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు రాజా సింగ్ కొత్త పార్టీ అవకాశం లేకపోయినా కూడా రాజా సింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వంద శాతం గెలుస్తాడు. కాబట్టి మనం ఈ లీడర్లతో రాజా సింగ్ని కలిపేటటువంటి అవకాశం ఉండదు.
ఉమ్.
ఎందుకంటే రాజా సింగ్ జోన్ వేరే, సపరేట్ జోను, మళ్ళీ గోషామహల్ నియోజకవర్గం మొత్తం డిఫరెంట్, చాలా డిఫరెంట్ నియోజకవర్గం గోషామహల్ మొత్తం కూడా.
అవును.
సో రాజా సింగ్ ఓపెన్గా చెప్తాడు, నాకు హిందువుల ఓట్లు చాలు, హిందువుల ఓట్లు వేస్తే గెలుస్తా నేను చాలు, నాకు వేరేటోళ్ళ ఓట్లు వద్దని కూడా చాలా ఓపెన్గా చెప్తాడు. అంటే చాలా ఓపెన్గా మాట్లాడేటటువంటి వ్యక్తి. సో ఏది ఏమైనా రాజా సింగ్ బీఆర్ఎస్ వైపు పోయే అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం కార్తీక్ అన్న.
యా చూద్దాం. Thank you Tirupati.
Yeah thank you thank you.